హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. రీసెంట్గా కౌశలం అప్డేట్ అయితే వచ్చింది కదండి, దానికైతే చాలా కామెంట్స్ వచ్చాయి. అలాగే చాలామందికి చాలా డౌట్స్ అయితే కూడా ఉన్నాయండి. ఎగ్జామ్ ఉంటుంది అంటున్నారు కదా, ఎగ్జామ్ అయితే ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, మాకు సచివాలయం నుంచి కాల్స్ కానీ మెయిల్స్ కానీ ఏమీ రాలేదు, మరి మా పేరు ఉందని ఎలా తెలుసుకోవాలి, ఎగ్జామ్ ఉంది అన్నారు కదా, ఎగ్జామ్ ఎలాంటి ప్రశ్నలు వస్తాయి, ఎలాంటి syllabus ఉంటుంది అని చాలామందికి డౌట్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వీడియోలో మీకు కావాల్సిన డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయి. అలాగే మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకో కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా రెండు ఆప్షన్స్ అయితే వచ్చాయి కదండి. అదేంటి అంటే 27.92 లక్షల మంది ఈ సర్వే చేయించుకున్నారు కదా. ఈ సర్వేలో చేయించుకున్న వాళ్ళకి ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయినా కానీ, లేదంటే జాబ్ ఇంట్రెస్ట్ లేదని కానీ, అంటే కొంతమంది గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉంటారు, కొంతమంది central government jobs, private jobs చేస్తూ ఉంటారు. వాళ్ళకి టైం లేకపోవచ్చు, అలాగే ఇంట్రెస్ట్ కూడా లేకపోవచ్చు. వాళ్ళు సర్వేలో అప్పుడు పాల్గొన్నారు. అంటే 27.92 లక్షల మంది పాల్గొన్నారు, ఆ టైంలో సర్వే చేశారు. వాళ్ళకి ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు అంటే ఇప్పుడైతే ఆప్షన్స్ పెట్టారనమాట. ఎవరైనా సర్వే చేయించుకున్నాక మరణించినట్లయితే అది ఆప్షన్ అయితే అది ఓకే చేసి వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీలో ఎవరో ఒకరి చేత ఈకేవైసీ చేయించి సబ్మిట్ చేయాలన్నమాట. అలాగే ఇంట్రెస్ట్ లేకపోతే కూడా ఓకే చేయించి ఎవరైతే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత ఈకేవైసీ చేయించి సబ్మిట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ డేటా అంతా క్లియర్ చేసుకోవడం కోసమే. ఎవరైతే ఇప్పటి వరకు అంటే అక్టోబర్ 16 వరకు మనకు టైం ఇచ్చారు కదా, ఎవరైతే ఇప్పటి వరకు ఈ సర్వే అయితే పూర్తి చేసుకున్నారో, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అయితే అయినాయో వాళ్ళందరికీ కూడా వచ్చే వారంలోనే పరీక్ష అయితే ఉంటుందన్నమాట. అసలు ఈ koushalam surveyకి ఎగ్జామ్ అనేది ఉంటుంది కదా, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే వచ్చే వారంలోనే ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. అసలు ఎలా ఉంటుందంటే రాత పరీక్ష, ఇంటర్వ్యూ అలాంటి ఏమీ కాదండి. కంప్యూటర్ బేస్ మీదే మనకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. అంటే కంప్యూటర్ ఎదురుగా ఉండి మల్టిపుల్ చాయిస్లో మనకి ఎగ్జామ్ అనేది పెడతారనమాట. అంటే ఒక క్వశ్చన్ పెట్టి 4 ఆప్షన్స్, అంటే మల్టిపుల్ చాయిస్లోనే మనకి పరీక్ష అనేది ఉంటుందన్నమాట. అంటే మీరు చదివిన క్వాలిఫికేషన్ 10th అయితే 10th base మీద, ఇంటర్ అయితే ఇంటర్, ఐటీఐ ఐటీఐ, డిగ్రీ, మనం పెట్టిన క్వాలిఫికేషన్ మీద మల్టిపుల్ చాయిస్తో మనకి క్వశ్చన్స్ అయితే ఇస్తారనమాట. ఎగ్జామ్ ఉంటే ఎక్కడ ఉంటుంది, మన గ్రామ వార్డు సచివాలయంలో లేదా గవర్నమెంట్ స్కూల్స్లో అయితే ఉంటుందన్నమాట. లేదా మండలం మొత్తంలో ఏదో ఒక ప్లేస్లో ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారనమాట. ఈ ఎగ్జామ్కి syllabus ఏంటి అని అడుగుతున్నారు. ఎగ్జామ్కి syllabus అంటే ఇంగ్లీష్ గ్రామర్లో చూసుకోవాలండి. అలాగే కంప్యూటర్ బేస్ మీద, ఇది మెయిన్గా Work From Home కాబట్టి కంప్యూటర్ బేస్ మీద అంటే మన కంప్యూటర్ బేసిక్స్ అనేది తెలియాలన్నమాట. అలాగే అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, ఇంకా జీకే క్వశ్చన్స్ అయితే ఉంటాయి అనమాట. జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఎక్కువగా స్ట్రెస్ అయితే తీసుకోవద్దు, ఎందుకంటే మనం చదివిన క్వాలిఫికేషన్ మీదే ఉంటుంది. కాంపిటీషన్ ఎగ్జామ్ అన్నట్టు ఎక్కువ స్ట్రెస్ అయితే తీసుకోవద్దు. చిన్న ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. అంటే చూస్తే మనం చేయగలము, ఇది మనకు తెలుసు అన్నట్టే ఉంటుందన్నమాట ఎగ్జామ్ అయితే. కాబట్టి ఎక్కువ ఎవరు టెన్షన్ పడి స్ట్రెస్ అయితే తీసుకోవద్దు.
ఈ ఎగ్జామ్ అయితే మెయిన్గా ఆన్లైన్లోనే ఉంటుందండి. మెయిన్గా మనకి వచ్చే క్వశ్చన్స్ ఏంటి అంటే కంప్యూటర్ మీద ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కాబట్టి కంప్యూటర్ బేస్ మీద ఎక్కువగా మనకి నాలెడ్జ్ అనేది ఉండాలన్నమాట. కొంచెం యూట్యూబ్లో అవి చూస్తూ ఉంటే మనకి అవన్నీ కూడా క్లియర్గా ఉంటాయండి. తర్వాత రీజనింగ్ బేసిక్స్ నేర్చుకోండి. ఎందుకంటే రీజనింగ్ బేసిక్స్ క్వశ్చన్స్ అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, అవి కూడా మనకి క్లియర్గా చిన్న చిన్న సింపుల్ ట్రిక్స్తో మనకి చెప్తారనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి అర్థమెటిక్, ఇవన్నీ కూడా ఇంగ్లీష్ గ్రామర్, చిన్న చిన్నగా గ్రామర్స్ అనమాట. అన్నిటికి కూడా 4 ఆప్షన్స్ అనేది ఇస్తారనమాట. మల్టిపుల్ చాయిస్లోనే ఈ ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. మరి మాకు సచివాలయం నుంచి కాల్స్ కానీ మెయిల్స్ కానీ మెసేజెస్ కానీ ఏమీ రాలేదు, మరి మాకు ఎగ్జామ్ ఉందని ఎలా తెలుస్తుంది? ఈ సర్వే చేసుకునేటప్పుడు మేము సర్వే చేయించుకున్నాము, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది, koushalam survey లిస్ట్లో సెలెక్ట్ అయ్యాము, ఎగ్జామ్ ఉంటుందని మాకు ఎలా తెలుస్తుంది అని చాలా మందికి డౌట్ అయితే ఉంది. వాళ్ళే కాల్ చేస్తారండి. వాళ్ళే కాల్ కానీ మెసేజ్ కానీ మెయిల్ కానీ వాళ్ళే పంపిస్తారు. ఎందుకంటే సర్వే చేయించుకునేటప్పుడు మీరు ఫోన్ నెంబర్స్ కానీ మెయిల్స్ కానీ ఇచ్చారు కదా, దాని నుంచే మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారనమాట. అంటే కాల్ చేసి మీరు koushalam survey లిస్ట్లో సెలెక్ట్ అయ్యారు, మీరు పలానా డేట్లో మీకు ఎగ్జామ్ ఉంటుంది, ఈ ప్లేస్లో ఎగ్జామ్ ఉంటుందని వాళ్ళే చెప్తారనమాట. కొన్ని డేస్ ముందు, అంటే ఎగ్జామ్ పెట్టే కొన్ని డేస్ ముందు వాళ్ళే కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తారనమాట. నేను కూడా సర్వే చేయించుకున్నానండి. నాకు కూడా కాల్స్ కానీ మెయిల్స్ కానీ ఎలాంటివి రాలేదు. వస్తే మాత్రం వెంటనే మీకు షేర్ చేస్తాను. ఇదండి koushalam survey గురించి ఫుల్ క్లారిటీ వీడియో అనమాట. ఎందుకంటే కొంతమందికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి కదా, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, syllabus ఏంటి, మాకు మెయిల్స్ రాలేదు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో అయితే ఇదండి koushalam survey గురించి. ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ డౌట్స్ని క్లారిఫై చేసుకుంటారు. అలాగే మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.